ఇది వచ్చేసి నాటి కోడి ఒకటిన్నర కేజీ దగ్గర ఉంది. ఇది బాగా కడిగేసి రెండు సార్లు మూడు సార్లు బాగా కడుక్కోవాలా. పసుపు వేసేసి కడుక్కుంటే దీంట్లో ఉండే నీసు వాసన అనేది పోతుంది. పసుపు వేసేసి బాగా కడుక్కోవాలి దీన్ని అయితే. మళ్ళీ నీళ్ళు వేసేసి పసుపు వేసి పెట్టినా నేను. అప్పుడు ఈ పసుపు వాసన అంతా ఉంటే దాంట్లో నీసు వాసన అనేది అంతగా కనిపించలేదు మనకి. దీన్ని వచ్చేసి ఇప్పుడు నేను చికెన్ గ్రేవీ చేస్తాను. చికెన్ గ్రేవీ చేసి దీన్ని నేను ఇట్లా చికెన్లోనే పది రకాల వంట చేస్తాను. నేను చేస్తా చేస్తా అట్లే చూపిస్తాను. ఇంకా next time next time chicken తెస్తా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేసి చేసి చూపిస్తా ఉంటాను. ఈసారి వచ్చేసి విలేజ్ స్టైల్ చికెన్ గ్రేవీ ఎట్లా చేయాలని చూపిస్తాను. చికెన్ గ్రేవీ చేయొచ్చు, చికెన్ సాంబార్ చేయొచ్చు. నాటే కోడి స్పెషల్ ఇప్పుడు నేను చేస్తా ఉండేది చికెన్ గ్రేవీ చేసాం. దీనికి వచ్చేసి ఇప్పుడు దానికి ఏమేమి కావాలంటే ఐటమ్ వచ్చేసి ఎర్రగడ్డ ఒక గడ్డ కోసి పెట్టుకున్నాను, తెల్లగడ్డ అంతే ఒక గడ్డ ఫుల్ ఒలుసుకున్నాను, అల్లము ఇంత పొడవు అల్లం తీసుకున్నాను, మూడు లవంగము ఇంత పొడవు చెక్క తీసుకున్నాను, మిరియాలు, ఇది గోడంబి ఒక నాలుగు గోడంబిలు తీసుకున్నా చిన్నగా చించేసి ఇవంతా మొత్తం వేయించుకోవాలి నూనెలో. ఇది ఎండు కొబ్బరి, దీనికి మాత్రం ఈ ఈ దీనికి మాత్రం నేను ఎండు కొబ్బరినే వేస్తాను. మీరు వేసుకుంటే కూడా ఎండు కొబ్బరినే తీసుకోండి. దీనికైతే పచ్చి కొబ్బరి చేసేది ఇంకొక వెరైటీ చూపిస్తాను. దీనికి ఈ దీనికి చేసేది మాత్రము ఎండు కొబ్బరినే వేసుకోవాలా. కారం పొడి, ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర ఇంత కావాలా. ఇప్పుడు వచ్చేసి ఈ ఎర్రగడ్డ, టమోటో, తెల్లగడ్డ, అల్లము, మిరియాలు ఇవన్నీ నూనెలో వేయించుకోవాలి. ఇది దీని సమేత అన్ని నూనెలో వేయించుకోవాలి. ఇదన్నీ నూనెలో వేయినాక ఇది ఇది రెండు చేర్చి రుబ్బుకోవాలి మిక్సీలో. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాము. ముందుగా వచ్చేసి కుక్కర్ పెట్టుకున్నాను నేను. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేయడం వల్ల వేడైన తర్వాత చికెన్ వేసేసి వేయించుకున్నాం. కుక్కర్ ఏంటికి పెట్టుకున్నానంటే నేను వచ్చేసి ఆ చికెన్ నాటిది కదా, అది బిర్యానీ ఉడికేలేదు, దానివల్ల దీన్ని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్ ఉడికించుకుంటే ఉడికిపోతుంది బిర్యానీ. దాని నుంచి కుక్కర్ పెట్టుకున్నాను. మనం బయలుదేరట్లేదైతే బిర్యానీ ఉడికిపోతుంది కాబట్టి బాండ్లైనా పాత్రలైనా చేసుకోవచ్చు. ఇది నాటిది బిర్యానీ ఉడకదు, దానికి కుక్కర్లో పెట్టి రెండు విజిల్ వేసుకున్నా పాత్రలోనే చేసుకోవచ్చు, కానీ హాఫ్ అన్ అవర్ పైన అయిపోతుంది అది ఉడికే లోపల. అయితే కాగింది. దాంట్లో అయితే ఇప్పుడు బాగా వేయించుకోవాలా. నూనె ఉంటుంది కదా, నూనెలోనే దీంట్లో నీళ్ళు వస్తా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ నీళ్ళంతా ఇమిరిపోవాలా. ఈ నీళ్ళంతా ఇమిరిపోయినట్ల నూనెలోనే బాగా వేయించుకుంటే నీసు వాసన అంతా పోతుంది, తను టేస్ట్ వస్తుంది. దీనికైతే నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసి ఉప్పులోనే నీళ్ళు బాగా వాడుచుకునే లేదు, అప్పుడు మసాలా రుబ్బుకొని మళ్ళీ వేస్తాము. ఇప్పుడైతే బాండ్లీ పెట్టుకున్నాను. నూనె దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేడైన తర్వాత ఎర్రగడ్డ, మిరియాలు, గోడంబి, చెక్క, లవంగము, తెల్లగడ్డ, అల్లము ఇవంతా వేయించుకున్నాము నూనెలో.
ఇదంతా నూనెలో వేసుకోవాలి. ఇదంతా నూనెలో గోడంబి, మిరియాలు ఇవంతా నూనెలో వేసుకునేస్తే దీనికి వేరే ఫ్లేవర్ వస్తుంది. చక్కగా ఇవంతా వేసుకుంటాం కదా, దీనికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మరి బాగా నూనెలో వేసుకొని వేస్తే అప్పుడు బాగానే ఉంటుంది. చారును ఒక ఒక టేస్ట్గానే వస్తుంది. పల్లీల పక్క దీన్ని ఎక్కువగా చేసుకుంటారు ఇట్లా చేసి వాళ్ళు. ఎందుకంటే మన పక్క ఇక్కడ దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్లు అంట, చికెన్ మసాలాలు అంట ఇట్లాంటివి ఏమి వేసుకోరు. దానివల్ల ఇది ఇట్లా నూనెలో వేసుకొని వాళ్ళు డైరెక్ట్గా రుబ్బి వేస్తారు కాబట్టి అప్పటికప్పుడు రెడీ మసాలా టేస్ట్గానే వస్తుంది. దీనికి ధనియాలు కూడా వేసుకుంటారు. నా దగ్గర ధనియాల పొడి ఉండింది కాబట్టి నేను ధనియాల పొడిని వేసుకున్నా. దీని జతలకి ధనియాలు ఎండుమిరకాయ కూడా వేసుకొని వేయించుతారు, అది కూడా ఒక టేస్ట్ వస్తుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను. ప్రజెంట్ నేను ధనియాల పొడి కారం పొడి వేసుకున్నాను. ధనియాలు మిరపకాయ రెండు కూడా దీ దీని జతలోకి యాడ్ చేసుకుని వస్తే ఇది అది ఒక టేస్ట్ వస్తుంది. చూడండి నీళ్ళు అయితే బాగా వస్తుంది దీంట్లో. మనం కడుక్కోండేది దాంట్లో చికెన్లో ఉండే నీళ్ళు ఎంత వస్తుంది. ఇదంతా ఫుల్గా బాగా ఇమిరిపోవాలి నీళ్ళంతాను. దీనికి ఉప్పు వేసింటాం కదా, ఉప్పు కూడా దీనికి బాగా పడుతుంది పీసులకు అనేది. నేను కరివేపాకు యాడ్ చేసుకుని ఆ క్లిప్ మిస్ అయిపోయింది, వీడియో రాలేదు. అది కరివేపాకు కూడా వేసుకోవాలి, ఆ స్మెల్ కూడా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. ఇప్పుడు దీంట్లో నీళ్ళు చూడండి ఎట్లా వస్తాయి, నీళ్ళంతా ఇమిరిపోవాలా, అప్పుడుదా దీనికి టేస్ట్ అనేది వస్తుంది. ఉప్పు బాగా పడుతుంది దీనికి. అదైతే ఏగింది. ఇప్పుడు ఎర్రగడ్డ చూడండి కలర్ కూడా చేంజ్ అయింది. దాంట్లోకి టమాటాకాయ టమాటాకాయ తీసుకోవాలా, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేసుకున్నాను. దాన్ని కూడా నూనెలో వేయించుకున్నాము. ఇది ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే చాలు. కొబ్బరి ఎందుకంటే తురుముకున్నాను, కోసి కూడా వేసుకోవచ్చు. నేను తురుము పెట్టుకోను కాబట్టి దాన్ని అట్లే వేసుకున్నాను. ఈ టమాటో ఈ కొబ్బరి రెండు రెండు నిమిషాలు వేయించుకుంటే తర్వాత ఆరు నిమిషాలు రుబ్బుకున్నాము. ధనియాల పొడి కారం పొడి కొత్తిమీర వేసుకొని రుబ్బుకున్నాము. ఇప్పుడు ఇదైతే వేగిందండి. దీన్ని కొంచెం చల్లారాకి పెట్టేస్తాము. ఒక టూ మినిట్స్ చల్లారితే మళ్ళీ రుబ్బుకున్నాము. మిక్సీ జార్లోకి వచ్చేసి వేయించి పెట్టుకోండి వేసుకున్నాను. దీంట్లోకి ధనియాల పొడి ధనియాల పొడి కొత్తిమీర పుదీనా ఇంతనే వేసుకొని నీళ్ళు వేసుకొని రుబ్బుకొని వస్తాము. కారం వచ్చేసి ఇట్లా రుబ్బుకున్నాను. ఇక్కడ చూడండి ఫుల్ నీళ్ళంతా ఫుల్ డ్రై అయిపోయింది. ఫుల్ మొత్తం అంతా డ్రై అయిపోయింది. ఇంట్లో నీళ్ళు గిల్లు ఏం లేదు. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి రుబ్బుకొండ మసాలా వేసుకున్నాము. ఈ ఎర్రగడ్డని ఇవంతాను నేను ఆల్రెడీ వేయించుకున్నాను కాబట్టి దీన్ని డైరెక్ట్గానే దీంట్లోకి వేసేసి నీళ్ళు తగిన నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ ఉడికించుకుంటే చాలు, ఉడికిపోతుంది. ఇది నేను గ్రేవీ చేస్తాను కాబట్టి నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకుంటే లేదు. గ్రేవీ అంటే కొంచెం గట్టిగానే ఉండాలి కదా మనకు వచ్చేసి. చారు అయితే కొంచెం నీళ్ళు చాలా కావాలా. గ్రేవీ అయింది కాబట్టి నేను నీళ్ళు ఏమి ఎక్కువగా యాడ్ చేసుకుంటే లేదు. దీన్ని మూత పెట్టుకొని రెండు విజిల్ వేసుకుంటే ఇది విలేజ్ స్టైల్లో చికెన్ అయితే రెడీ అవుతుంది. చూపిస్తే రెడీ అయినాక ఇదైతే రెడీ అయింది చూడండి. ఇది గ్రేవీ కదా, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇది బాగా పీసులు కూడా బాగా ఉడికిపోయినాయి. దీనికి చపాతీ, దీని కాంబినేషన్ వచ్చేసి చపాతీ రాగి సంగటి సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. నేను చేస్తానని చూపిస్తాను రండి.
రాగి సంగటి చేస్తాను నేను. ఇది ఉడికినాక చికెన్ గ్రేవీకి రాగి సంగటికి సూపర్ కాంబినేషన్. ముద్ద అయితే ఇట్లా రాదేసి బాగా కలుపుకుంటే సూపర్గా ఉంటుంది సంగటి. చికెన్ చారుకి రాగి సంగటికి అయితే బాగుంటుంది. రాగి సంగటికే కాకపోతే మన నైట్లో ఏదైనా ఒకసారి అయితేనే పర్వాలే, ఆ చారుకి దినము ఒక చిన్న ముద్ద రాగి సంగటి చేసుకొని తింటే చాలానే బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉండే వాళ్ళు అయితే దినము ఒక్కొక్క రాగి సంగటి తినాలా. దీంట్లోకి నేనైతే కొంచెం బియ్యం వేసుకున్నాను. బియ్యం కూడా అవసరం, ఉత్తి రాగి పిండిలోనే చేసుకోవచ్చు. రాగి పిండి సంగటి షుగర్ ఉండే వాళ్ళు దినము తింటేను మంచిది. రైస్ తినకూడదు కదా వాళ్ళు. షుగర్ ఉండే వాళ్ళు దినము రాగిపిండి సంగటి తినచ్చు, చపాతీ రాగిపిండి సంగటి కన్నా. మీరు చేసుకోండి తినండి. ఇప్పుడు వచ్చేసి రాగి సంగటి చికెన్ గ్రేవీ అయితే రెడీ అయింది. ఇంట్లో కూరగాయలు అంతా అయిపోయింటాయి, సడన్గా ఏం చేయాలనేసి తోచలేదు. అప్పుడు అర్జెంటుగా అయ్యేది లే మనకి ఫాస్ట్గా ఏమైనా అర్జెంట్ పని ఉంటుంది, బిన్న ఏమైనా చేసేయాలి అనేది అవి ఒక రెసిపీ చెప్తాను చూడండి. బిర్యానీ అయిపోతుంది మాత్రం. ఇది రెండు గుడ్డు రెండు కోడిగుడ్డు తీసుకున్నాను, తెల్లగడ్డ కొంచెము, ఎర్రగడ్డ రెండింటిని సన్నగా కోసుకుండా, టమాటో, దీనికి కొంచెము కారము, ఉప్పు, పసుపు, ఇంతేంది గరం మసాలా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలా. ఇంత ఇట్లనే ఒక మూడు నిమిషాలు అయిపోతుంది గొజ్జు అనేసి. అర్జెంటుగా చేసుకునే గొజ్జు అయితే ఇట్లా చేయాలని చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి తగినంత సాసులు, జీలకర్ర వేసుకున్నాను. అది చిటుపట అంటా ఉంది. ఇప్పుడు కోసు సన్నగా కోసుకుండేది ఎర్రగడ్డ, తెల్లగడ్డ వేసుకొని కొంచెం బాగా వేయించుకున్నాము. ఈ ఎర్రగడ్డ జతనే కొంచెం కరివేపాకు వేసుకుంటాను. ఇప్పుడైతే ఎర్రగడ్డ వేగింది. దీంట్లో కొంచెము నేను వచ్చేసి కొంచెం టమాటా వేసుకుంటాను. సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. అర్జెంటుగా ఏం చేసుకోవాలప్పా ఏమప్పా అని టెన్షన్ ఉండేవాళ్ళు ఈ రెసిపీని అయితే సెలెక్ట్ చేసుకొని చేసుకోండి, సూపర్గా అయితే ఉంటుంది. తినే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్డు కూడా ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటో ఎర్రగడ్డ బిర్యానీ ఉడకాలంటే మన ఆప్షన్ ఉండే ఉంటుంది కదా, ఇదే టైంలోనే ఉప్పు పసుపు వేసుకున్నాను. దాని జతనే కారం పొడి కూడా వేసేస్తున్నాను. వేగిపోతుంది అట్లే నూనెలోనే వేయించుతా ఉంటే నీళ్ళు గీళ్ళు ఏమి వేసుకోకూడదు, ఇట్లా వేయించుతా ఉంటే వేగిపోతుంది అదే. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయింది టమాటో అయితే. ఇట్లా స్మాష్ చేసుకునేస్తే నున్నగా అయిపోయినట్లు అయిపోతుంది. ఉడుకుతా అన్నప్పుడు మనం ఇట్లా తిప్పుకుంటా అంటాం కదా వేయించుతా అన్నప్పుడే, ఇట్లా అంతా అనుకునేస్తే ఫుల్ స్మాష్ అయిపోతుంది. ఇదైతే గొజ్జా కట్ట మనకు కొంచెం గ్రేవీ కట్ట కూడా ఉంటుంది. చపాతీ అన్నానికి అన్నిటికీ బాగుంటుంది. ఇదైతే ఎమర్జెన్సీ చేసుకునే గొజ్జు అని పేరు కూడా పెట్టచ్చు, నేను కొత్తగా పెట్టినాను. ఇప్పుడు దీంట్లోకి కోసి పెట్టుకున్న గుడ్డ వేసేసి బాగా కలుపుకున్నాము. ఆ పసుపు కలర్ అంతా ఉంటుంది కదా, అదంతా దాంట్లో కలిసిపోతే దీనికి ఇది టేస్ట్ అనేది ఇదే ఇస్తుంది. కోడిగుడ్డ పసుపు కలర్ ఉండేది మెయిన్ ఫ్లేవర్ దీనికి ఇస్తుంది. కోడిగుడ్డు ఇంకా సన్నగా కూడా కోసుకోవచ్చు. దీంట్లోకి కలుపుకుంటా అంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే గుజ్జు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు గొజ్జు రెడీ అయింది. దీంట్లోకి కోసి పెట్టుకుంటే కొత్తిమీర వేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇదైతే రెడీ అవుతుంది.
ట్రై చేయండి మీరు, ఎట్లా వచ్చిందనేసి నాకు కమెంట్ చేసి చెప్పండి. ఎమర్జెన్సీ గొజ్జు రెడీ అయింది. కోడిగుడ్డు గొజ్జు అనొచ్చు, ఎమర్జెన్సీ గొజ్జు అనొచ్చు, కోడిగుడ్డు గ్రేవీ అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. దీనికి మీ ఇష్టం, మీ పేర్లు పెట్టుకోవచ్చు. ఇదైతే రెడీ అయింది కోడిగుడ్డు గొజ్జు.
మటన్ గే మటన్ గ్రేవీ సంగటి ఎగ్ కర్రీ రెండు చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.